రాజన్న సిరిసిల్ల జిల్లా బోయిన్పల్లి మండల కేంద్రంలో గౌరవనీయులు ఎంపీడీఓ గారికి సిపిఎం పార్టీ మండల శాఖ తరపున వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి మరో మూడు రోజుల లోపట ఈ తెలంగాణ రాష్ట్రం లోపట రాజన్న సిరిసిల్ల జిల్లా లోపట బతుకమ్మ పండుగ నేపథ్యం లోపట మరి ఇలా గ్రామాలలో అభివృద్ధి పరిస్థితి చూసుకుంటే ఎక్కడేసిన గొంగడి అనే మాదిరిగా ఈ ఇరవై నెలల నుంచి ఎలక్షన్ లేకపోవడం వల్ల కూడా సర్పంచ్ అనే ఆది అజమాయిస్థానం లేకపోవడం వల్ల మరి ఇప్పుడు పండుగల నేపథ్యం లోపట గ్రామాల లోపట వీధి లైట్ల వ్యవస్థ కానీ, రోడ్డు డ్యామేజ్ వ్యవస్థ కానీ ఏది చూసుకున్నా గ్రామాల లోపట అంధకారమైన పరిస్థితులు ఉన్నాయి. మరి ఎవరికి చెప్పుకోవాలో కూడా అర్థం కాని పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా ఈ బోయినపల్లి మండలంలో మా రత్నంపేటలో అయితే మరీ అధ్వానం అంటే అధ్వానం స్థితిలో ఉన్నది. కాబట్టి ఈ సందర్భంగా ఇక్కడున్న పాల గౌరవనీయులు ఎంపీడీఓ గారికి అలా లెటర్ ఇవ్వడం జరిగింది. ఈ గ్రామ పంచాయతీలకు ఈ బతుకమ్మ ఫెస్టివల్ సందర్భంగా నిధులు మంజూరు చేస్తే మరి ఒక పక్క గ్రామ పంచాయతీ కార్యదర్శులేమో మరి గ్రామ పంచాయతీలలో నిధులు లేక లేవని చెప్తున్నారు. మరి వాళ్ళని కూడా ఏం అనలేని పరిస్థితి ఉంది. కాబట్టి గ్రామాల లోపల కూడా అభివృద్ధి కుంటుపడుతుంది. మరి పండుగల నేపథ్యంలో కూడా ఒక పండుగ వాతావరణం నెలకొనే విధంగా మరి గ్రామాల లోపల గౌరవనీయులు జిల్లా కలెక్టర్ గారు ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం గారు కూడా యుద్ధ ప్రాతిగన ప్రాతిపదికన ఈ మండలంలో గ్రా ఇరవై మూడు గ్రామ గ్రామ పంచాయతీలు ఉన్నాయి కాబట్టి యుద్ధ ప్రాతిపదికన నిధులు మంజూరు చేయాలి. ఎందుకంటే వీధి లైట్ల వ్యవస్థ కానీ ఏదైనా చిన్న చిన్న మరమ్మతులు ఉంటాయి కాబట్టి బతుకమ్మ తెప్పాలంటూ ఉన్న గ్రామాలలో కూడా అవసర కనీస అవసరాలు ఉంటాయి కాబట్టి గ్రామ పంచాయతీ కార్యదర్శులు గ్రామ పంచాయతీలకు యుద్ధ ప్రాతిపదికన గౌరవనీయులు మేడిపల్లి సత్యం గారు అలాగే అలాగే జిల్లా కలెక్టర్ గారు నిధులు మంజూరు చేయాలని చెప్పి సందర్భంగా బోయిన్పల్లి మండల సిపిఎం పార్టీ పక్షాన ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. అదే సందర్భంలో కూడా మండల కేంద్రంలో కూడా అనేక సమస్యలు ఉన్నాయి. సాయంత్రం అయిందంటే కూడా వీధి లైట్ల వ్యవస్థ అనేది మండల కేంద్రంలో లేకపోవడం వల్ల కూడా చాలాగా ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఎందుకంటే గౌరవనీయులు ఎంపీడీఓ గారు కూడా గ్రామాలను సందర్శించవలసిన అవసరం ఎంత ఉంది, గ్రామాల్లో నెలకొన్న సమస్యల మీద కూడా మీరు అధ్యయనం చేస్తే అర్థమవుతుంది. ముఖ్యంగా మా రత్నంపేట మాత్రం అధ్వాన స్థితిలో చెప్పడం చెప్ అనడంలో ఎలాంటి సందేహం లేదు. కాబట్టి ఈ సందర్భంగా గౌరవనీయులు మేడిపల్లి సత్యం గారు నిధులు మంజూరు చేసి గ్రామాల అభివృద్ధికి తోడ్పడాలని చెప్పి ఈ సందర్భంగా పత్రికా సమావేశం సందర్భంగా ప్రభుత్వానికి, కలెక్టర్ గారికి, మేడిపల్లి సత్యం గారికి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.
మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి V C M news, voice of common man.